అబ్బా, షర్ట్ అంతా వరెస్ట్ అయిపోయింది, స్మెల్ వస్తుంది. ఎందుకు బొమ్మర్తి అంత చిరాకు పడుతున్నావా? షర్ట్ ని చూసే ఆ షర్ట్ పైన ఉండే మరకలు 2 నిమిషాలు మాయం చేస్తారా? ఎక్కడ అనుకుంటారా? చూపిస్తారా? షర్టే కాదు, ప్యాంటు, షర్ట్, షూ, బెల్ట్, అదేవిధంగా శారీస్, లేడీస్ శారీస్, ప్రతి ఒక్కటి మన ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ, దుస్తులు, బొమ్మలు అన్నీ క్లీన్ చేస్తారా? చూపిస్తారా? నీట్గా అయిపోతాయి. మన Hindupur లో ఎంఎఫ్ రోడ్ లో Tumble Dry ఉంది, మొత్తం అన్ని క్లీన్ చేస్తారు. సూపర్ ఉంటుంది రా, చూపిస్తారు. అవునా, మన Hindupur లో ఇంత టెక్నాలజీ వచ్చిందా? ఫస్ట్ వాష్ చేయించుకోవాలా పోయి.
ఏమైంది ఇది?
బకెట్ లెక్కేసి పెట్టేసి నానబెట్టినాము, అందుకు ఇలా బ్లాక్ అయిపోయింది మొత్తం షర్ట్ అంతా.
A few moments later.
అబ్బా ఫ్రెండ్స్ చూడండి, కొత్తగా తయారైపోయింది. ఎలా ఉంది చూడండి నా షర్ట్, చాలా చాలా బాగా అయితే క్లీన్ చేసినారు చూడండి. వాష్ అయితే మామూలుగా చేయలేదు. Tumble Dry ఇక్కడ 350 రూపాయలు బిల్ గాని అయితే పికప్ అండ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.